సార్ చూడండి, ఈరోజు 7వ తారీఖు వినాయక చవితి. అంటే పొద్దున్నే అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి కౌంటర్ వెయిట్స్, ప్రకాశం బ్యారేజీ మీద కౌంటర్ వెయిట్స్ బిగించే పనిలో ఉన్నారండి. అంటే ఎందుకు తీస్తున్నానంటేనండి, ఇది కొంతమంది కళ్ళుండి చూడలేని, చెవులుండి వినలేని గుడ్డి వాళ్ళకి, సాక్షి న్యూస్ ఛానల్లో సాక్షి పేపర్ చదివే అన్నం తినలేని అశుద్ధం తినే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. అంటే ఇక్కడ ఏదో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని పొగట్టమో లేకపోతే పాత గవర్నమెంట్ తిట్టడమో నా ఉద్దేశం కాదు సార్. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎలాంటిది అనేది నేను చెప్తున్నాను సార్. ఇదిగోండి, బెకమ్ అనే కంపెనీలో 72 అవర్స్లో హైదరాబాద్ ఉండే కంపెనీతో మాట్లాడి వాళ్ళతో తయారు చేయించేసి ఒక్కొక్క వెయిట్ 17 టన్నులు అటువంటి ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడతా ఉంటే ఇంతకన్నా ఏం కావాలి సార్? ఇంకా రాష్ట్రం మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ ఉన్న శ్రద్ధ గత ప్రభుత్వంలో కనీసం ఒక కేజీ గ్రీజు కూడా పెట్టకుండా ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని, బ్యారేజీల్ని అన్నిటిని కూడా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలకి ఇప్పుడు కడుక్కోవాల్సి వస్తుందండి ఇవన్నీ కూడా. ఇప్పుడే మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు గారు కూడా వచ్చి బయటికి వెళ్ళిపోయారు. అంటే రే అనక పగలనక, పండగనక పబ్బం అనక చేస్తున్నా కూడా ఇంకా విమర్శించే వాళ్ళ కోసం, ఏది పడితే అది విమర్శించి ఎట్లా పడితే అట్లా మాట్లాడే వాళ్ళ కోసం ఇది జస్ట్ నేను షూట్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ 72 గంటల్లోనే హైదరాబాద్లో కంపెనీలో తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చి బిగించే పనులు చేస్తున్నారంటే చూడండి సిస్టమ్ ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందో చూడండి. మొత్తం బ్లాక్ చేసి, ప్రకాశం బ్యారేజ్ని అంతా బ్లాక్ చేసి డే అండ్ నైట్ వర్క్స్ జరుగుతున్నాయండి. Day and night works. ఇదిగోండి మీరు చూస్తుంది ఒక్కొక్కటి 17 టన్నులు అండి. అట్లాగే ఈ బోట్లు కూడా తీయించే పనిలోనే ఉన్నారండి. ఇమీడియట్గా ఈ బోట్లు కూడా తీయించేసే పనిలో అయితే మాత్రం ప్రభుత్వం ఉంది. ఇవి బిగించిన తర్వాత వాటిని కూడా, అంటే అవి చాలా పెద్దవండి, అవి తీయాలన్నా కూడా చాలా, ఆ ఫ్లడ్ కొంచెం తగ్గితే తీస్తామని చెప్తా ఉన్నారు వీళ్ళు. చూడండి, ఇదేనండి, ఇది ఎప్పుడైనా కౌంటర్ వెయిట్ ప్రస్తుతానికి ఇన్స్టాల్ చేసే పనిలో ఉన్నారు. ఇక్కడేనండి చేసేది. ఆ ఇరిగిపోయిన దాన్ని పూర్తిగా రిమూవ్ చేశారు. ప్రస్తుతానికి ఇక్కడ ఇన్స్టాల్ చేసే పనిలో ఉన్నారండి. అంటే జనాలు కూడా తెలుసుకోవాలండి ఏం జరుగుతుంది ఏంటి అనే దాని మీద అందరికీ ఒక అవగాహన ఉండాలి. ఎవడో పడితే ఏదో వచ్చేసి ప్రెస్ ముందు మాట్లాడేసి మళ్ళీ వెళ్ళిపోయి వెళ్ళి జైలు చుట్టూ కోర్టుల చుట్టూ మళ్ళీ బెయిల్ కోసం పాస్పోర్ట్ల కోసం తిరిగే చెత్తారా డాష్ గాళ్ళందరూ మాట్లాడే మాటలకి ప్రస్తుతం జరుగుతున్న పనికి తేడా తెలుసుకోమని చెప్తున్నానండి. సో అందరూ తెలుసుకుంటారని ఆశిస్తున్నాను సార్.